ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే అరవింద వివేక్ కాలర్ పట్టుకొని, రే చెప్పరా, మిత్ర ఇంతవరకు ఇంటికి ఇంటికి ఎందుకు రాలేదు, ఎక్కడున్నాడు అని చెప్పి అనగానే, అది పెద్దమ్మ అది అని వివేక్ నానుస్తూ ఉంటే, నువ్వు చెప్పవురా అని చెప్పి అరవింద జయదేవ్ దగ్గరికి వెళ్ళి, ఏమండి ప్లీజ్ మీరైనా చెప్పండి, మిత్ర ఇంటి ఇంతవరకు ఇంటికి రాలేదు, ఏమైపోయాడండి, నా దగ్గర మీరంతా ఏదైనా నిజం దాస్తున్నారా, చెప్పండి ప్లీజ్, ఇప్పటికైనా చెప్పండి అని చెప్పి అరవింద గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక జయదేవ్ ఏం చేయలేక, అది అరవింద మిత్రని ఎవరో కిడ్నాప్ చేశారు అని చెప్పి చెప్పేస్తాడు. ఇక అలా చెప్పగానే ఇక అరవింద, ఏంటి నా మిత్రని కిడ్నాప్ చేశారా అంటే ఆ దీక్షితులుగా చెప్పినట్టు ఇక మిత్రకి గండం ఈ రూపంలో వచ్చిందా, నాకు ముందే ఎందుకు చెప్పలేదు అని చెప్పి మిత్ర మిత్ర అని చెప్పి ఇక తనకి కళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయి ఇక అరవింద ఒక్కసారిగా కుప్ప కూలిపోయి అలా కింద పడిపోతుంది. ఇక అక్కడే ఉన్న సంజన, లక్ష్మి, జయదేవ్, వివేక్, మనీషా దేవి అని అందరూ కంగారుగా అరవింద దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఏమైంది ఏమైంది అని చెప్పి.